ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్నాకుల వీరంజన్ మాట్లాడుతున్నాను. ప్రధానంగా వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అరాచకాలు జరిగి కొత్త ప్రభుత్వం వచ్చింది. తెలుగుదేశం, బీజేపీ, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి మూడు పార్టీలతో వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో అమ్మాయిలకి రక్షణ లేకుండా పోయింది. ప్రధానంగా ముఖ్యమంత్రి గారి అబ్బాయే మంత్రి గారు, కాలేజీలు అన్నింటికీ కూడా. ఆ మంత్రి గారు ఉండగా కూడా, ఒక సీఎం గారు అబ్బాయి గారు ఉండగా ఎనిమిది నెలల నుంచి వందలాది మంది అమ్మాయిలు స్నానాలు చేస్తుంటే అవి సీసీ కెమెరాలు పెట్టి ఆ స్నానాలు బట్టలు లేకున్నటువంటి ఫోటోలు తీసి లక్షలాది రూపాయలకి అమ్ముకుంటున్నారు. మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? నిన్నగా నిన్న ఈవేళ ట్రిపుల్ IT కాలేజీలో ఏలూరులో ఏలూరులో అయితే వందలాది మంది కుళ్ళిపోయిన కూరగాయలు పెడితే వాళ్ళందరూ వందలాది మంది హాస్పిటల్ పాలయ్యారు. అలాగే అల్లూరి సీతారామరాజు జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లా మలేరియా టైఫాయిడ్తో చదువుకునే పిల్లలకు రక్షణ లేకుండా పోయి హాస్పిటల్ పాలైపోతా ఉన్నారు. మరి మంత్రి గారు ఏం చేస్తున్నారు? తక్షణమే హోంమంత్రి గారు, ఈ కాలేజీలకు సంబంధించినటువంటి మంత్రి గారు, సీఎం గారు అబ్బాయి గారు లోకేష్ గారు తక్షణమే ఈ కాలేజీ యాజమాన్యాలపై వందలాది మంది అమ్మాయిల్ని బట్టలు లేకుండా సీసీ కెమెరాలతో ఫోటోలు తీయటం అంటే అసలు మనం ఉన్నామా లేమా ఈ సమాజంలో? కాబట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమే కాదు, కాలేజీ యాజమాన్యం లక్షలకు లక్షలు ఫీజులు కట్టించుకున్నారు. సామాన్యులు చదివే పరిస్థితి లేదు. అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. ఇలాంటి ఘటనలు జరగకుండా దానికి ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీ పరిరక్షణలోనే ఈ ఈ కాలేజీలన్నీ నడవాలి. లేని పక్షంలో ఆడపిల్లలకి రక్షణ లేదంటే నిన్నగాక మొన్న వెస్ట్ బెంగాల్లో ఒక డాక్టర్ని, ఆడపిల్లని ఇరవై మంది రేప్ చేసి చంపేసి కొన ఊపిరిలో ఉండగా కొన ఊపిరిలో ఉండగా ఇరవై మంది రేప్ చేశారంటే ఇవాళ దేశం ఎక్కడికి వెళ్తుంది? అందుకే నేను ఏమంటానంటే ఈ కృష్ణా జిల్లాలో జరిగినటువంటి ఇంజనీరింగ్ కాలేజీ ఘటనే కాదు, త్రిబుల్ IT కుళ్ళిపోయిన కూరగాయలే కాదు, దీని మీద మంచి మంత్రి గారు తక్షణమే స్పందించి కాలేజీలన్నీ తిరిగి అసలు ఏం జరుగుతుంది ఏం జరగట్లేదు కమిటీ వేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు కూలీ సంఘం డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తున్న సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఓకే అండి.
మంది అమ్మాయిలు
నువ్వు అనగా నువ్వు నీ వాయిస్ వస్తుంది ఇక్కడ సరిపోద్ది అంటే నీ వాయిస్ వస్తుంది.
లేదు లేదు.
ఇవన్నీ తెస్తున్నావు ఇలా చేసేది.
తీయలేదు.